Welcome to our channel. నేను మీ ప్రశాంత్. మనం గత రెండు సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే కనుక రియల్ ఎస్టేట్లో చాలా డౌన్ ఉన్నట్లయితే మనకు అనిపిస్తూ ఉంది. అంటే పెరగడం లేదు, తగ్గడం లేదు. మరి ఇలాంటి సమయంలో రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా అనే విషయాలు అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు Real Estate ఎక్స్పర్ట్ Ravi Prakash గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్ గారు.
సో ఇప్పుడు Real Estate మనం చూసుకున్నట్లయితే కనుక గత రెండు సంవత్సరాల నుంచి అయితే పెరగడం లేదు, తగ్గడం లేదు. మరి ఇలాంటి సమయంలో మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే చేయొచ్చా?
యా యా అండి, డెఫినెట్గా ఇన్వెస్ట్ చేయొచ్చు. టూ ఇయర్స్ నుంచి మీరు అన్నట్లు Real Estate కొంచెం డౌన్ ట్రెండ్లోనే ఉంది. అయితే ఇన్వెస్టర్స్ తెలుసుకోవాల్సింది ఏంటంటే upward curve, downward curve real estate కొత్త ఏం కాదు. Real Estate ఎప్పుడు సైక్లిక్ ప్రాసెస్ అండి. ఫోర్ ఫేసెస్ ఉంటాయి. రికవరీ ఫేజ్, యాక్చువల్గా మనం ఇప్పుడు రికవరీ ఫేజ్లో ఉన్నాం. ఇప్పుడు ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అంటే సైక్లిక్ ప్రాసెస్ను మనం అర్థం చేసుకుంటే ఆఫ్టర్ రెసిషన్ తర్వాత వచ్చేదే రికవరీ ఫేజ్, అంటే మార్కెట్ రికవర్ అవుతూ ఉంది. దీనికి సిమ్టమ్స్ ఏంటంటే లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఎంక్వైరీస్ చాలా పెరిగినాయి. People are moving. ఇంతకుముందు సైట్ విజిట్స్కే రాలేదు, కానీ ఇప్పుడు పీపుల్ వస్తూ ఉన్నారు, ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. సో ఎంక్వైరీస్ పెరుగుతున్నాయి అంటే అది క్లోజ్ అవటానికి ఎంతకాలం పడుతుందంటే ఈ రోజు ఎంక్వైరీ స్టార్ట్ చేస్తే ఫోర్ మంత్స్కో సిక్స్ మంత్స్కో ప్రాపర్టీ పర్చేజ్ చేస్తారు.
అవును.
అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు రికవరీ ఫేజ్ కాబట్టి నెక్స్ట్ వచ్చే ఫేజ్ ఎక్స్పాన్షన్ ఫేజ్. ఎక్స్పాన్షన్ ఫేజ్లో పర్చేజ్ చేయాలంటే కొంచెం హై ప్రైజెస్లో పర్చేజ్ చేయాలి. మేబీ మనకు కావాల్సినట్లు ఇన్వెంటరీ దొరక్కపోవచ్చు, అప్పుడు డిమాండ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. So this is the right time to invest. So expansion phase తర్వాత మళ్ళీ హైపర్ సప్లై వస్తుంది, సప్లై అండ్ డిమాండ్ గ్యాప్ వస్తుంది, తర్వాత రెసిషన్ వస్తుంది. ఇదేమి కొత్త కాదు, రియల్ ఎస్టేట్లో ఎప్పుడూ జరిగేదే. బట్ డ్యూ టు ఎలక్షన్స్ కావచ్చు, కొన్ని నిర్ణయాలు అంటే మంచి ఇంటెన్షన్తో తీసుకున్నా కూడా కొన్ని డెసిషన్స్ రియల్ ఎస్టేట్ని ఇంకొంచెం ప్రొలాంగ్ చేసినాయి ఈ రెసిషన్ ఫేజ్ని. సో ఇప్పుడు అప్వర్డ్ కర్వ్లోకే వస్తుంది real estate. So right time to invest.
So ఒకవేళ ఇన్వెస్ట్ చేయాలి అంటే ఎలాంటి ప్లేసెస్లో చేస్తే బెటర్ అంటారు ఇప్పుడున్న సమయంలో?
Real estate investment ఎప్పుడూ కూడా మనం డిసైడ్ చేసుకోవాలండి, మనకు రిస్క్ బేరింగ్ క్యాపబిలిటీస్ ఉన్నాయా, సేఫ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలా, బడ్జెట్, ప్రిఫర్డ్ లొకేషన్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది డిసైడ్ చేసుకున్న తర్వాత ఆర్గానిక్ గ్రోత్లో ఉన్న ప్లేస్లో ఇన్వెస్ట్ చేస్తే ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడూ సేఫ్. మేబీ టైం టేకింగ్ కావచ్చు కానీ ఇన్వెస్ట్మెంట్ సేఫ్ ఉంటుంది. సో మీరు రిస్క్ తీసుకోవటానికి ఇష్టం లేదు, risk bearing capabilities, spare money లేదు, so go with organic development. స్పెక్యులేషన్లో invest చేయాలి. అప్పుడు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి? గవర్నమెంట్ డెసిషన్స్ని బేస్ చేసుకొని, ఫోర్త్ సిటీ కావచ్చు, some other S E Z, particular fourth city అని కాదు, ఏదో గవర్నమెంట్ వైపు నుంచి అనౌన్స్మెంట్ వచ్చింది, సో అక్కడ మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. అయితే గవర్నమెంట్ అనౌన్స్మెంట్స్ మీద బేస్ చేసుకుని ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఆ రిస్క్ తీసుకోవటానికి మీరు ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ అన్నీ ముందుకెళ్ళవు.
హ్మ్.
Pharma city, Mucherla I T park, అలాగే అలా అని సక్సెస్ అవ్వవు అంటలేదు. ఓఆర్ఆర్ సక్సెస్ అయింది, biggest success.
అవును.
Rajiv Gandhi international pro airport చాలా పెద్ద సక్సెస్. ఇప్పుడు ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చుట్టూ ఒక ఏరో సిటీయే వస్తూ ఉంది. సో ఫెయిల్యూర్, సక్సెస్ రెండు ఉంటాయి దానిలో. సో ఇన్వెస్టర్స్ అది డిసైడ్ చేసుకుని ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
That is the way అండి.
సో చాలామంది అంటే ఈ ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేయాలా, లేదంటే డైరెక్ట్ మన అపార్ట్మెంట్స్ ఉంటాయి, వీటి మీద ఇన్వెస్ట్ చేయాలా అని చెప్పేసి కూడా కొంచెం డౌట్ పడుతూ ఉంటారు. సో దేన్ని బేస్ చేసుకుని, అంటే దేని మీద ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది?
యా అండి, అగైన్ ఇది ఇండివిజువల్ నీడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక IT employee ఉన్నాడు, తనకు ఒక ఫ్యామిలీ ఉంది, తనకు ఫార్టీ ఇయర్స్ వచ్చినాయి, జాబ్ ఉంది, ఫ్యామిలీ ఉంది, ఫార్టీ ఇయర్స్ వచ్చినాయి, ఓన్ హౌస్ లేదు అంటే సొసైటీ ఒకలాగా చూస్తుంది.
హ్మ్. అవును.
అలాగే తనకు సెక్యూర్డ్ ఫీలింగ్ ఉండదు సొసైటీ పక్కకు పెడితే. So first priority should be go with plot or villa.
హ్మ్.
Second investment మీరు ల్యాండ్కి వెళ్ళండి. లేదు మీకు రిసైడ్ అవ్వటానికి ఓన్ హౌస్ ఉంది, విల్లానో ఫ్లాట్ ఉందో, then go with land.
హ్మ్.
So apartment అనేది మల్టిపుల్ టైమ్స్ ఇన్వెస్ట్ చేసే ప్రోడక్ట్ కాదు. ల్యాండ్ అనేది మీరు లైఫ్ లాంగ్ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ కూడా ల్యాండ్ మీద ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో అపార్ట్మెంట్ అనేది మన ఎండ్ యూజ్ కోసం.
అవును.
ఎస్, రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఉంటుంది. బట్ బేసిక్ థింగ్ ఏంటంటే emotional security, end use. But plot అలా కాదు, స్పెక్యులేషన్ కోసం, ఫ్లిప్పింగ్ కోసం, ఆర్ఓఐ కోసం చేస్తాం. So that's the way.
హ్మ్. అండ్ అదేవిధంగా చాలామంది తీసుకునే ముందు చాలా డౌట్స్ పడుతూ ఉంటారు. అంటే అసలు ఎక్కడ తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి.
Yeah
so మా ఇప్పుడున్న సిచ్యువేషన్లో హైదరాబాద్ ఇన్సైడ్ తీసుకుంటే బెస్ట్ అంటారా, ఓఆర్ఆర్ అవుట్ సైడ్ తీసుకుంటే బెస్ట్ అంటారా?
ఎస్ అండి, ఇది మళ్ళీ అగైన్ డిపెండ్స్ అండి. బడ్జెట్, మన రిక్వైర్మెంట్స్ ఇవన్నీ డిసైడ్ చేస్తాయి.
హ్మ్.
ఓఆర్ఆర్ లోపల తీసుకోవాలంటే కొంచెం హై బడ్జెట్ ఉంటే yes, go with inside O R R.
హ్మ్.
లేదు అంత బడ్జెట్ లేదు, సో ఇన్వెస్ట్ చేస్తాను నా నెక్స్ట్ ఫేజ్ ఆఫ్ లైఫ్ కోసం, లేకపోతే కిడ్స్ ఫ్యూచర్ కోసం అనుకున్నప్పుడు ఓఆర్ఆర్ బయటకు వెళ్ళొచ్చు. ఓఆర్ఆర్ బయట కూడా చాలా మంచి మంచి మైక్రో మార్కెట్స్ ఉన్నాయి. ఆ మైక్రో మార్కెట్స్లో ప్రాపర్గా రీసెర్చ్ చేసుకుని ఇన్వెస్ట్ చేయొచ్చు.
సో ఇన్వెస్ట్ చేయడం ఓకే, బట్ అంటే ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి కొంచెం డౌన్లో ఉంది కాబట్టి మరి మళ్ళీ ఎప్పుడు Real Estate ఎదిగే అవకాశం ఉంది, ఎప్పుడు Real Estate ఇంకా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది?
యా అండి, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. దీనికి Real Estate చాలాసార్లు ఆన్సర్ చెప్పింది.
హ్మ్.
Real Estate అనేది మనం మాట్లాడుకున్నాం, సైక్లిక్ ప్రాసెస్, స్లో అవుతుంది, స్పీడ్ అవుతుంది, స్పెక్యులేషన్ వస్తుంది, రెసిషన్ వస్తుంది.
హ్మ్.
ఇదేం న్యూ కాదు. ప్రతి మార్కెట్లో, not only Hyderabad, ఎక్కడికి వెళ్ళినా ఇదే జరుగుతుంది. బట్ ఈ టర్మ్ ఏంటంటే because of elections government తీసుకున్న కొన్ని నిర్ణయాలు తొందరపడి తీసుకున్న నిర్ణయాలు వాటెవర్ వల్ల ఇది ఈ రెసిషన్ ఫేజ్ ప్రొలాంగ్ అయిందంతే.
హ్మ్.
సి అండి, two thousand eight Hyderabad real estate గురించి మాట్లాడుకుంటే వరల్డ్ వైడ్గా రెసిషన్, అది బిగ్గెస్ట్ ఛాలెంజ్. ఇది చాలా చిన్న ఛాలెంజ్ రియల్ ఎస్టేట్కి.
అవును.
కోవిడ్, తెలంగాణ యాజిటేషన్ మనకు తెలియదు ఏముంది, five six years real estate అసలు అడిగేవాళ్ళు కూడా లేరు. సో ఇది చాలా చాలా చిన్న ఇష్యూ. అతి త్వరలోనే real estate is going to boom.
Sir, ఈ టూ ఇయర్స్ నుంచి Real Estate కొంచెం డౌన్లో ఉంది కాబట్టి, ఇదే సమయంలో ఇప్పుడు పాకిస్తాన్ అండ్ ఇండియా వార్ కూడా జరిగింది కాబట్టి, and expenses చాలా వా వార్లో పెట్టారు కాబట్టి, ఇప్పుడు Real Estate ఏమైనా దెబ్బతినే అవకాశం ఉందా?
Yeah అవును.
అంటే ఇంకా Real Estate పడిపోయే అవకాశం ఏమైనా ఉందా?
యా అండి, డెఫినెట్గా వార్ మేబీ ఎండ్ అయింది అనుకుంటా.
అవును.
అదే కంటిన్యూ అయి ఉంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దాని ఇంపాక్ట్ ఉంటుంది.
హ్మ్.
సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ ముందుకెళ్ళవు. Real estate is based on infrastructure. So war continue అయి ఉంటే రియల్ ఎస్టేట్కి కష్టకాలం వచ్చి ఉండేది. మేబీ ఆ రెసిషన్ టైంలో చూసిన ఇబ్బందులు ఇప్పుడు చూడాల్సి వచ్చేదేమో. Anyway, God's grace, war end అవటం మంచికే జరిగింది.
హ్మ్. సో ఫైనల్గా ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకైతే చేయొచ్చు అని చెప్తారు.
Real Estate ఇన్వెస్ట్మెంట్ అనేది ఎప్పుడైనా చేయొచ్చు అండి. ఇప్పుడు చేయొచ్చు, ఇప్పుడు చేయకూడదు అని లేదు. బట్ ఆ మార్కెట్ని అర్థం చేసుకోవాలి, ఏ ఫేజ్లో ఉందో అర్థం చేసుకోవాలి.
హ్మ్.
పర్టికులర్గా మీ నీడ్ ఏంటి, మీరు ఎండ్ యూజరా, ఫ్లిప్పింగ్ కోసం చేస్తామన్నారా, షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంటా, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంటా, మీ నెక్స్ట్ ఫేజ్ ఆఫ్ సెక్యూర్ అవ్వాలా, మీ కిడ్స్ ఫ్యూచర్ సెక్యూర్ అవ్వాలా, దాన్ని బేస్ చేసుకుని త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు.
హ్మ్.
This is the best time, ఎందుకంటే మీకు బార్గెయిన్కి అవకాశం ఉంటుంది, మంచి ఇన్వెంటరీ దొరుకుతుంది. సో రాంగ్ టైం అంటూ ఏమీ లేదు Real Estate investment.
Thank you sir.
Anyway Prashanth గారు, thank you.